One welcome to S S kitchen Esther's kitchen. నాది ఎస్తర్ బెస్టీ ఛానల్, కానీ వంట చేసేటప్పుడు ఎస్తర్ కిచెన్ అంటానండి. సో ఈరోజు స్పెషల్ ఏంటంటే చికెన్ చింత చిగురు, చికెన్ చింత చిగురు కర్రీ చేస్తున్నానండి. దీనికి కావాల్సినటువంటి ఉల్లిగడ్డలు ఒక ఫోర్ ఫైవ్ తీసుకున్నాను, మీడియం సైజ్ ఫోర్ ఉల్లిగడ్డలు, ఒక ఫైవ్ సిక్స్ పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి, రెండు టమాటోస్. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ మనం యాజ్ యూజువల్గా తాలింపు వేసుకున్నట్టే ఆయిల్ పెట్టాను చూడండి. ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ కూడా కాగిపోయింది. దీంట్లో ఇదండి ఇవన్నీ వేసేసుకోండి. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు కలర్ మారే వరకు వేయించుకోవాలి. చాలా రోజులు అయింది కదండి వంటలు చేయక. ఏదైనా స్పెషల్ ఉంటే చేయాలనిపిస్తుంది అండి, స్పెషల్ వంటకం ఏదన్నా. ఈరోజు మొన్న అంతకుముందు చుక్కకూర చికెన్ చూపించాను కదా, ఈరోజు చింత చిగురు అదే పనిగా తెప్పించానండి చూపించడానికని. చింత చిగురు చికెన్ ఇవి బాగా ఫ్రై కానిస్తాము చక్కగా. ఇదండి కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు కొంచెము పసుపు వేద్దాము. ఇదండి దీంట్లో పసుపు వేసా, ఉప్పు వేసినాను ఒక స్పూను, అల్లం వెల్లుల్లి వేసినాను, కరివేపాకు వేసానండి. ఇప్పుడు కలర్ చేంజ్ అయింది కదా, చక్కగా గోల్డ్ కలర్ వచ్చింది కదా. అల్లం వెల్లుల్లి బాగా దీంట్లో ఫ్రై కావాలి ఆయిల్లో. ఇప్పుడు దీంట్లో చికెన్ వేద్దాం.
హలో హలో అమ్మా,
ఇదండి
ఏం చేస్తుందమ్మా? అవునా, నాది అవుట్ గోయింగ్ అయిపోయింది,
ఇది ఒక కిలో చికెన్ అండి. చక్కగా కలుపుదాం.
అందుకే వైఫై చేసాం. అత్తమ్మ చేస్తుంది. మీరు ఎప్పుడు వస్తారు?
ఇదండి కారము. ఈ కారంలో మావి మసాలా కారం అంటే ఇది. దీంట్లో ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, ఆవాలు, మెంతులు ఇవన్నీ ఉంటాయండి. మసాలా కారము నా ఛానల్లో ఉంటుంది చూడండి. ఇదొక ఫైవ్ స్పూన్స్ వేస్తున్నాను చూడండి, ఎందుకంటే చిగురు కాబట్టి పులుపు ఉంటుంది కదా, అందుకని. మూడు, నాలుగు, ఐదు. ముందే కారం ఉప్పు ఎందుకు వేసుకోవాలంటే చికెన్కి బాగా పట్టాలి కదా, అందుకోసమని.
చక్కగా కలుపుకోండి. ఇది బాగా ఆయిల్లో ఫ్రై కావాలి. ఫ్రై అయినాక టమాటో వేయాలి. టమాటో వేసినాక అప్పుడు చింత చిగురు వేయాలండి. ముందే వేసుకోవద్దు, ఎందుకంటే ఉడకదు.
అయ్యో,
ఇదండి చికెన్ బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఒక టూ టమాటోస్ వేస్తున్నాను. అయ్యో అది కట్ కాలేదా? సరే సరే, మధ్యలో పెడతాము, చక్కగా మగ్గుతుంది. రెండు టమాటాలు వేసినానండి. ఇది చక్కగా మగ్గిన తర్వాత చూపిస్తా. ఇదండి టమాటా చక్కగా
నువ్వు వాడి బట్టలన్నీ ఎక్కడ పెట్టినావు?
ఎగిరిపోయింది చూడండి. టమాటాలన్నీ చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనకు సరిపోయినన్ని వాటర్ పోసుకొని ఉడికించుకోవాలండి. ఎప్పుడైనా ఆయిల్లో చికెన్ ఫ్రై కావాలి, అయితేనే టేస్ట్ వస్తుంది, లేకుంటే నీసు వాసన వస్తుంది. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి.
అవన్నీ
ఒక గ్లాస్ చికెన్ ఉడకాలి కదా, ఇదండి ఒక గ్లాస్ అంతా వాటర్. ఇదంతా ఉడికిన తర్వాత అప్పుడు మనం చింత చిగురు వేసుకోవాలి, అంతవరకు వేసుకోవద్దండి.
నా ఫోన్ ఎవరు ఎత్తారు ఇప్పుడు? నాదేమో అవుట్ గోయింగ్ పోయింది. వైఫై చేస్తేనేమో ఎవరు ఎత్తరు.
ఇదండి చికెన్ బాగా చక్కగా ఉడికేటప్పుడే కొత్తిమీర వేసుకోవాలండి. దాని స్మెల్ అంతా చక్కగా పడుతుంది. అందరు లాస్ట్లో వేస్తారు కదా, అప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు ఉడికేటప్పుడు కూడా వేసుకోవాలండి. దీనికి ఫ్లేవర్ వస్తుంది చికెన్కి. లాస్ట్ వేస్తే అంత బాగా అనిపించదు, కానీ ఇప్పుడు వేసుకోండి కొత్తిమీర. కొత్తిమీర టేస్ట్ వేరే అండి, చాలా బాగుంటుంది ఇట్లా ఉడికించుకుంటే.
చూపిస్తా అడుగు.
చికెన్ చక్కగా ఉడికింది కదండి. ఇప్పుడు దీంట్లో చు ఇదండి చిగురు
యాడా నువ్వు ఆశకి లేనైనా తీసుకుని తాత ఇంటికి
చక్కగా కడుక్కొని కట్ చేసి పెట్టాను. ఇది డైరెక్ట్గా వేసుకోవడం, కడిగేసి శుభ్రంగా వన్ టూ టైమ్స్ కడిగాము.
నువ్వు ఆడ మర్చిపోయావు.
చెట్టు మీద ఉంటుంది కదా దుమ్ము అది ఉంటుంది, బాగా కడుక్కోవాలి.
నువ్వు నిన్న తీసుకుపోయినావా?
టూ టైమ్స్ కట్ బాగా ఇవన్నీ సన్నగా ఉంటాయి, లేతగా ఉంటాయి కదా, కట్ చేసుకుంటే అయిపోతుంది.
ఓ వద్దు, నీ మీద కాళ్ళు పట్టుకోకు.
ఇదండి ఇది చక్కగా మగ్గాలి,
ఏయ్.
మగ్గిద్దాము. ఇదండి అయిపోయింది, చక్కగా ఉడికిపోయింది చూడండి చింత చిగురు చికెన్. ఇప్పుడు కొంచెం చికెన్ మసాలా వేస్తున్నా. ఇది కూడా ఆప్షన్, మేమైతే వేసుకోము యూజువల్లీ, కానీ మీకోసమని వేస్తున్నాను. ఆకుకూరల్లో గరం మసాలా అవన్నీ వేసుకో అవసరం లేదు యూజువల్లీ.
చికెన్ మసాలా ఉంటుంది కదా, అది వేసేసా. అంతేనండి, చింత చిగురు chicken curry ready to serve. కొంచెం లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేద్దాం. అంతే, రెండు నిమిషాలు మగ్గిస్తే అయిపోయింది. Thank you for watching. Like, share and subscribe for more videos.